రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల నిజమైన నేస్తం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మాత్రమే అన్నారు. తెదేపా పల్నాడు జిల్లా అధ్యక్షుడు జీవీ ఆంజనేయులు ముస్లిం కోసం మాటల్లో చెప్పిన సంక్షేమాన్ని చేతల్లో చేసి చూపించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కరే అని చెప్పడానికి కూడా తాను గర్వపడుతున్నా అన్నారు. వినుకొండలో ముస్లిం మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం స్థానికంగా భారీ స్థాయిలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కమిటీ ఆహ్వానం మేరకు పెద్ద మసీదు వద్ద ఇఫ్తార్ విందులో శాసన మండలి మాజీ చైర్మన్ షరీఫ్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్నారు కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా దువా చదివి ముస్లిం మత పెద్దలు ముస్లింలతో కలిసి ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం మత పెద్దలను కలుసుకుని మాట్లాడారు. పలువురు ముస్లింలను పలకరించారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నవ్యాంధ్రప్రదేశ్ లో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు ముస్లిం కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. 3600 కోట్లకు పైగా వారి కోసం ఖర్చు చేసి అనేక విధాలుగా ప్రయోజనాలు అందించారని, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించి ముస్లిం చిరు వ్యాపారులకు అండగా నిలిచారని గుర్తు చేశారు.
ఈరోజు వీళ్ళందరూ పార్టీలో చేరటం వలన తెలుగుదేశం పార్టీ బాగా బలోపేతం అవుతుంది మన వార్డులో. ఈసారి నాకు ఎంపీ గారికి ఈ వార్డులో భారీ మెజార్టీ రావడం ఖాయం. ఎందుకంటే గట్టి గట్టి బ్యాచ్ అంతా పొట్లవాడి ఒలి గారితో పాటు ఇప్పుడు కొత్త బ్యాచ్ అంతా వచ్చారు. వీళ్ళ వలన వార్డు బలపడింది. తమ్మండ్రు కృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే గతంలో బొల్లా బ్రహ్మనాయుడు 5 సంవత్సరాల నుండి ఎమ్మెల్యే అయిన తర్వాత పేదలకు ఒక ఇల్లు పూర్తి చేయాల, మంచినీటి సమస్యకి నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారి సహకారంతో నేను నిధులు తీసుకొస్తే 160 కోట్లు వినుకొండ టౌన్ నిధులు తీసుకొస్తే, తీసుకొచ్చి చేతిలో పెట్టిన నిధులు కాంట్రాక్టర్తో పనులు ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని 5% కూడా పూర్తి చేయలేకపోయినటువంటి అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. ఈరోజు మనకి ఒక శాశ్వత మంచినీటి పథకం, ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే స్కీము, రోజు ఉదయం సాయంత్రం కూడా మంచినీళ్ళు ఇచ్చేటువంటి గొప్ప స్కీమ్ తీసుకొస్తే దాన్ని కూడా పూర్తి చేయలేకపోవడం ఇది చాలా అసమర్థత. బొల్లా బ్రహ్మనాయుడు చెప్పిన హామీల్లో ఒక్కటి నెరవేర్తలా. తంగిరాల డ్యామ్ అన్నాడు, 10 కాలేజీలు తెస్తా అన్నాడు, ఒక కాలేజీ రాలేదు. వరకపూడి సెల్ ప్రాజెక్ట్ అన్నాడు, ఒక్కటి చేయలేదు. వినుకొండలో సైడ్ కాలువలు కడతా అన్నాడు, ఎక్కడా కట్టలేదు. కొత్త సిమెంట్ రోడ్లు వేస్తా అన్నాడు, వేయలేదు. ముస్లిమ్స్కి 2 సెంట్లు స్థలాలు ఇస్తా అన్నాడు, ఇవ్వకుండా మోసం చేశాడు.
మరి ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నాడు, జాబ్ మేళా కూడా పెట్టించలేదు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ విధంగా ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చకుండా 100 తప్పులు చేశాడు శిశుపాలులాగా. గుండ్లకమ్మ ఇసుకమ్ముకున్నాడు, వాగు ఇసుకమ్ముకున్నాడు. నా టైంలో 1000 రూపాయలకి మీ ఇంటికి వచ్చేది, ఇప్పుడు ట్రక్కు ఇసుక 6,000 7,000 ఇల్లు కట్టుకుందామన్నా మరుగుదొడ్లు కట్టుకుందామన్నా ఈరోజు ఇసుక రేటు పెరిగిందంటే బొల్లా బ్రహ్మనాయుడు అవినీతి వల్ల పెరిగింది. బ్రాంది విస్కీలు క్వార్టర్ 60 రూపాయలు ఉంటే ఈరోజు 200 చేసి దాన్ని బెల్ట్ షాపులో 250 రూపాయలు అమ్మి దోచుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. కేజీ 10 రూపాయలు బియ్యం రేషన్ షాప్ బియ్యం కొని నెలకి వేల టన్నులు అమ్ముకుంటున్నాడు. ఈ విధంగా అవినీతి సంపాదన వందల వేల కోట్లు దోచుకుంటున్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు పేదలకు ఇళ్ళు ఇవ్వకుండా, పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా, అనేక మోసం చేసినటువంటి, కనీసం మరుగుదొడ్లు ఇవ్వకుండా, ముస్లిం మైనార్టీ సోదరులకు ఒక్కరు కార్పొరేషన్ సబ్సిడీ లోను ఒక్కడు కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడించాలని మీ అందరినీ పిలిపిస్తున్నా.